బయట బేకరీ కేక్స్ అంటే వాళ్ళు క్రీమ్, కెమికల్స్ యూజ్ చేస్తూ ఉంటారు.
అవును.
అలాంటి ఏమీ కలపకుండా జస్ట్ హౌస్ మేడ్ థింగ్స్ కాబట్టి ఇది సేఫ్ అండ్ స్టోరేజ్ కూడా బాగుంటుంది.
Okay.
This is for you.
Oh! It's looking very delicious అండి. హాయ్ వరుణి గారు.
హలో.
మీరు చాలా టేస్ట్ అండ్ డెలీషియస్ కేక్స్ చేస్తారని చెప్పేసి తెలిసింది. ఇప్పుడు బయట బేకరీస్లో కూడా మనం డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ టేస్ట్లో చూస్తూ ఉంటాము. చాలా అంటే రకరకాల ఫ్లేవర్స్లో దొరుకుతూ ఉంటాయి. సో పర్టికులర్గా మీరు చేసే దాంట్లో ఉన్న స్పెషాలిటీ ఏంటి? దానికి మీరు వాడే ఇంగ్రీడియంట్స్ క్వాలిటీ అది ఎలా ఉంటుంది?
I never use sugar.
Okay.
హనీతోనే చేస్తాను, ప్యూర్గా హనీతో చేస్తాను. మనకు హనీ <laughs> హనీతో చేస్తాను.
సో మీరు హనీ స్పెషలిస్ట్ అయితే.
అండ్ నట్స్ అండ్ హనీ కాబట్టి పిల్లలు బాగా లైక్ చేస్తారు. మైదా క్వాంటిటీ తక్కువ వేసేసి హనీతో ఎక్కువ డామినేట్ చేసేసుకొని ప్రిపేర్ చేస్తాను. నట్స్ హనీ ఉండేసరికి డెలీషియస్గా ఉండిద్ది అనమాట, రోస్టెడ్ కాబట్టి.
ఓకే. సో మీరు ఈ మేకింగ్ ప్రాసెస్లో ఏమేమి ఇంగ్రీడియంట్స్ తయారు చేస్తారు అండ్ దీని స్టోరింగ్ కెపాసిటీ ఎంత, అంటే ఎన్ని డేస్ వరకు ఇది ఫ్రెష్గా ఉంటుంది?
మీకు చెప్పినట్టుగా మీనాక్షి గారు, ఇది జస్ట్ ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మైదా, హనీ, నట్స్ వీటితోటి యూజ్ చేస్తాము. ఎగ్స్ కావాలనుకుంటే ఎగ్స్ వేయచ్చు, వితౌట్ ఎగ్ అయితే కర్డ్ వేసుకోవచ్చు. అండ్ స్టోరేజ్కి వచ్చేసి it will be staying one week. One week మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం ఉండదు, ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాల్సిన అవసరం ఉండదు, బయటనే యూజ్ చేసుకుంటాం కాబట్టి వన్ వీక్ స్టోర్ ఉంటుంది. ఫ్లేవర్స్ వచ్చేసి ఓన్లీ హనీ cake అండి నేను చేసేది, వేరే కేక్స్ ఏం కాదు.
ఓకే. అంటే ఇప్పుడు బేకరీలో దొరికే ఐటమ్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. సో మీరు స్పెషాలిటీగా వేరే ఏమైనా ఫ్లేవర్స్ యూజ్ చేస్తారా?
బయట బేకరీ కేక్స్ అంటే వాళ్ళు క్రీమ్, కెమికల్స్ యూజ్ చేస్తూ ఉంటారు.
అవును.
అలాంటి ఏమీ కలపకుండా జస్ట్ హౌస్ మేడ్ థింగ్స్ కాబట్టి ఇది సేఫ్ అండ్ స్టోరేజ్ కూడా బాగుంటుంది.
ఓకే.
కెమికల్స్ ఏమి యూజ్ చేయం కాబట్టి it is safe. ఇది నేను చేసిన cake అండి. ఇది plum cake which we made maida, sugar లేకుండా హనీతోటే నట్స్ వేసేసి చేశాను. This is for you.
Oh! It's looking very delicious అండి. Thank you so much.
Welcome అండి.
Thank you so much Varudhini గారు, మీ ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకున్నందుకు. Thank you so much.
Welcome Meenakshi.